ఆదిలాబాద్లో స్థిరాస్తి వ్యాపారుల ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోతోంది. తాజాగా అధికారులంతా నివాసముండే కైలాస్ నగర్లో వెలుగు చూసిన మాఫియా జులుం ఘటన కలకలం రేకెత్తిస్తోంది. రెచ్చిపోతున్న స్థిరాస్తి వ్యాపారులకు అంతర్గతంగా రాజకీయ నేతల అండదండలు ఉన్నందున అధికార యంత్రాంగం అంటిముట్టనట్లు వ్యవహరిస్తుందనే అనుమానాలకు తావిస్తోంది.
ఆదిలాబాద్ పట్టణ పరిధిలోని కైలాస్ నగర్ కాలనీ నడిబొడ్డున స్థిరాస్తి వ్యాపారులు భూ కబ్జా చేయడం కలకలం రేకెత్తించింది. దశాబ్దాల కిందట ప్రభుత్వం కైలాస్ నగర్ సొసైటీ పేరిట నామినల్ ధరకు 20 ఎకరాలు కేటాయించింది. కైలాస్ నగర్లోని గృహ నిర్మాణాలకు పోగా మిగిలిన 8 గుంటల్ని ఫంక్షన్ హాల్ కోసం సొసైటీ ఖాళీగానే వదిలేసింది. కోట్ల విలువైన ఆ స్థలానికి ప్రహరీ నిర్మించేందుకు ప్రయత్నించగా కొంతమంది స్థిరాస్తి వ్యాపారులు అది తమ భూమి అంటూ నకిలీ దస్తావేజులు తీసుకురావడంతో కబ్జాకు గురైనట్లు తెలుస్తోంది. బాధ్యులపై చర్య తీసుకోవాలని సొసైటీ సభ్యులు కలెక్టర్ దృష్టికి తీసుకురాగా అధికారుల బృందం విచారణ చేపట్టింది.
భూమాఫియా రెచ్చిపోయి దొంగ పత్రాలతో ఇక్కడ ఒక 2-3 ప్లాట్లు కాగితాలు ఉన్నాయని చెప్పి ఈ ఇల్లు కడతందుకు ప్రయత్నించారు. అయితే మా కైలాస్ నగర్ డెవలప్మెంట్ కమిటీ ఆధ్వర్యంలో మేము ఏం చేసినామంటే దీనికి ఫెన్సింగ్ చేస్తే బాగుంటుందని ఫెన్సింగ్ చేసేందుకు ప్రయత్నించాము. అయితే వాళ్ళు ఏం చేశారు, ఫోన్ కాల్తో మున్సిపల్ కమిషనర్ కు ఫోన్ చేసి ఇక్కడ ఇల్లీగల్ ఎంక్రోచ్మెంట్ అవుతుందని చెప్పి ఆపాడు. దీనిపై మేము కలెక్టర్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. కలెక్టర్ గారు 3 మ్యాన్ కమిటీని వేశాడు. ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ మరియు తహసీల్దార్ని కలిసి ఇక్కడ కమిటీ వేయడం జరిగింది. అయితే 2 రోజుల నుంచి వాళ్ళు కాగితాలు ఉన్నాయని చెప్పి ఇక్కడికి వస్తలేడు. నిన్న కూడా ఎంఆర్ఓ దగ్గరికి వచ్చిండు, కాగితాలు ఉన్నాయని. ఇవాళ కూడా అయితే ఇవాళ ఆర్డీఓ గారు ఏమన్నారంటే సాయంత్రం 5 గంటల దాకా టైం ఇద్దాం, అక్కడ మళ్ళీ ఫ్యూచర్లో మేము కలెక్టర్ నివేదిక ఇచ్చి మీరు కట్టుకోవడానికి అవకాశం ఇస్తామని చెప్పడం జరిగింది.
కాంపౌండ్ వాళ్ళు ఓపెన్ ప్లేస్కి కాంపౌండ్ వాళ్ళు కడుతుంటే అబ్జెక్షన్ వచ్చిందని పిటిషన్ ఇవ్వడం జరిగింది. దాని మీద విజిట్ చేయమని కలెక్టర్ ఆదేశాల వరకు మేము విజిట్ చేసినాము. దీని మీద అబ్జెక్షన్ చేయడానికి ఇక్కడ అయితే ఎవరు రాలేదు. ఈ రోజు కూడా నిన్న తహసీల్దార్ విజిట్ చేసినప్పుడు వాళ్ళ ఏమైనా పేపర్స్ సబ్మిట్ చేయమని చెప్పినాము. ఈ రోజు 5 వరకు కూడా వాళ్ళకి టైం ఇచ్చి వాళ్ళ దగ్గర ఏమైనా పేపర్స్ ఉంటే సబ్మిట్ చేస్తే మేము అన్ని పరిశీలించి తదుపరి చర్య తీసుకున్నామని చెప్తాం.
ఇప్పటికే నకిలీ దస్తావేజులతో మావల, రామ్నగర్, బట్టి సావర్గాం పరిసరాల్లోని ప్రభుత్వ స్థలాలపై కన్నేసిన స్థిరాస్తి వ్యాపారులు ఏకంగా కైలాస్ నగర్ నడిబొడ్డున ఉన్న సొసైటీ స్థలంపైనే కన్నేయడం చర్చనీయాంశంగా మారింది. బాధ్యులపై చర్యలు తీసుకోకపోతే అక్రమార్కులు మరింత రెచ్చిపోయే అవకాశముంది.